Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నానండి. ఇదైతే మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పూజ ఎలా చేసుకున్నాను ఏంది అనేది. ఇది ఎర్లీ మార్నింగే నేను పూజ అయితే చేసేసుకున్నానండి. నాకు 6 అయ్యేటప్పటికి పూజ చేసుకోవటం అలవాటు. ఇంకా మా బాబుకైతే టిఫిన్ ఏం కావాలా అని అంటే చపాతీనా, పూరీనా, గోధుమ పిండి అట్టు వేసేదా, లేదంటే మైసూర్ బోండానా వేసేదా అంటే, మైసూర్ బోండా కూడా నేను గోధుమ పిండితోనే వేస్తానండి, అందుకే అలా అడిగాను. ఇంకైతే మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ పాలైతే పెట్టాలి కదండి పొయ్యి మీద, అందుకని ఫస్ట్ పాలైతే పెట్టేశాను, పిల్లలకు పాలు ఇద్దాం కదా అని. కానీ హడావుడిలో పాలు ఇవ్వటమే మర్చిపోయాను. ఈరోజు పాలే ఇవ్వలేదు. పూరి అడిగారు కదా అని పూరి పిండికైతే గోధుమ పిండితోనే చేస్తానండి నేను పూరి కూడా. ఇంకైతే ఇలా పిండి కలుపుతున్నాను. కొద్దిగా సాల్ట్ అది వేసేసి ముందు కొంచెం సరిపడా వాటర్ వేసుకొని పిండి అంతా ముందు మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిండి అంతా కలిపేశాక కొంచెం లాస్ట్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేస్తానండి. పిండి మొత్తం ఎక్కడా తక్కువకుండా నీట్గా వచ్చేస్తుంది కదా, అందుకే లాస్ట్లో కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. నేనైతే కొంచెం చపాతీ పిండి కంటే కూడా గట్టిగానే కలుపుకుంటాను పూరీలు, అప్పుడైతే బాగా పొంగుతాయని అలా అయితే కలుపుతానండి. మనసు అయితే ఏం బాగోలేదండి. అన్నయ్య గారు బాగోలేదు కదా, హాస్పిటల్లో ఉన్నారు కదా, తొందరగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రావాలని ఆ భగవంతుడిని అయితే కోరుకుంటూ ఉన్నాము. ఎంత త్వరగా వస్తే మేము అంత హ్యాపీగా ఉంటాము. ఇంకా ఆడపిల్ల బాధలో ఉంటే మనకి బాధ కదండి. ఇంకా అలా అయితే పిండి కలిపి పక్కన పెట్టేసి పూరీ కూరకైతే కొంచెం ఆనియన్స్, మిర్చి, టమోటా అయితే కట్ చేస్తున్నాను. ఏ పని చేస్తున్నా మా ఇంట్లో అయితే అదే తిరుగుతూ ఉందండి. ఎలా ఉన్నారో, హాస్పిటల్లో ఏం చేస్తున్నారు, త్వరగా కోలుకోవాలని అదే మైండ్లో ఉంది. ఎంత త్వరగా కోలుకొని ఇంటికి వస్తే మేము అంత హ్యాపీ ఫీల్ అవుతాము. ఎవరమైనా అంతే కదండి. ఆడపిల్ల బాధలో ఉంది అని అంటే పుట్టింటి వాళ్ళు ఎవ్వరం తట్టుకోలేము కదా. అంతే, అదే పరిస్థితి. అదే వాళ్ళ పైగా తనకి వాళ్ళ అన్నయ్య కూడా లేరు కదండి. ఇంకా నేనే కదా, అందుకని నాకు చాలా బాధగా ఉంది. మా ఆడబిడ్డ, పెద్ద ఆడబిడ్డ అయితే అక్కడే ఉంది వాళ్ళ చెల్లెలికి సపోర్ట్గా. అలాగే మా అన్నయ్య గారు కూడా వచ్చారు, బెంగళూరులో ఉంటారు. మా అన్నయ్య వదిన అక్కడే తనకు సపోర్ట్గా తోడుగా ఉన్నారు. ఇంకా మేమైతే కుదిరినప్పుడు వెళ్ళి వస్తున్నామండి. నేనైతే నిన్న వెళ్ళలేదు, అక్కడ ఫుల్ వర్షం ఉందంట, అందుకే రావద్దు అన్నారు. పోనీ ఈరోజన్నా వెళ్దాం కదా అని అనుకుంటే, వదిన ఈరోజు కూడా వద్దులే వదిన, ఒక 2 డేస్ ఆగిరా, అన్నయ్య ఊరికి వెళ్తారు కదా, అప్పుడు నువ్వు ఇటు వద్దు కానీ, అప్పుడు ఒక్కదాన్నే ఉంటాను కదా, నువ్వు వద్దు కానీ అని అంది. ఇంకా సరే అని చెప్పని అనుకొని కాంప్రమైజ్ అవుతున్నాను. కానీ మనసు అయితే కొట్టుకులాడుతుంది వెళ్ళాలి అని.
ఇంకా చూసుకోవాలి కదండి. ఇంక ఇక్కడ పరిస్థితులు కూడా నాకు బాబుని చూసుకోవడానికి ఎవరు లేరు, పిల్లల్ని చూసుకోవడానికి. ఇంక అందుకని నేను కూడా తను అన్నమాట కాదనలేకపోయాను. ఇంకా పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. కొంచెం టమాటా కూడా వేస్తున్నాను. పూరీ కూరకైతే ముందుగా తాలింపు పెట్టేసి ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాక ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గాక టమాటా వేసి అయితే మంచిగా మగ్గిస్తున్నానండి. ఈ లోపలైతే పూరీకి అన్ని ఉండలు అయితే చేసి పెట్టేసుకున్నాను ఆ ముక్కలు మగ్గేంతసేపట్లో. ఇంకా అవి మగ్గిపోయినాయి అండి. ఇంకా దాంట్లోకి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. కూరకి సరిపడా వాటర్ కావాలి కదా, అందుకోసమని పసుపు అలాగే వాటర్ కూడా వేసేసాను ఒకేసారి. సాల్ట్ అయితే వేయటం మర్చిపోయానండి, తర్వాత లాస్ట్లో వేసాను. ఒక పక్క పూరి కూడా రెడీ అయిపోతున్నాయి, కూర కూడా అయిపోవచ్చింది. అదిగోండి, ఇంకా శనగపిండి వాటర్లో మిక్స్ చేసేసుకొని ఇందులో అయితే కలిపేస్తున్నాను. మరీ పలచగా ఏం చేయట్లేదండి, కొంచెం చిక్కగానే చేస్తున్నాను. అంటే ఎక్కువ కూర కాదు కదా, కొంచెం కూరే, అందుకోసమని కొద్దిగా తిక్కుగానే చేస్తున్నాను. ఆలు కూడా వేయలేదు కదా, మరీ ఇది పలచగా ఉంటే బాగోదని. పూరి అయితే ఒక్కోటిగా అయితే అయిపోతున్నాయి. ఇంకా పూరి అయిపోయింది కాబట్టి నేనైతే పిల్లల కోసం వరకే పూరి చేస్తున్నానండి. నేనైతే పూరి తినను, ఎందుకంటే నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏంది అంటే పూరి. అందుకని నేను ఆ బ్రేక్ఫాస్ట్ని అయితే పూరీని వదిలేసాను దేవుడికి. నాకు ఇష్టమైనది అయితే ఇంకా నేను తినను. నాకు జీవితంలో వచ్చే సమస్యల నుంచి ఇంకనైనా నాకు విముక్తి కలిగించండి అని చెప్పని దండం పెట్టుకొని పూరీని అయితే వదిలేసానండి. అందుకోసమే ఈ పూరీని అయితే తినకుండా నేను లాస్ట్లో కొన్ని చపాతీలు అయితే చేసుకున్నాను. 2 చపాతీలు, కొన్ని అంటే ఎన్నో కాదు, పిల్లల వరకు పూరీ చేసి పెట్టేశాను. పిల్లలకు పాలు కూడా ఇవ్వటం మర్చిపోయానండి అనుకోకుండా. మా బాబు అయితే బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్తాను, తీసుకెళ్ళలేదు. ఇదిగోండి, నేనైతే ఇలా 2 చపాతీలు చేసుకున్నాను. మా చిన్న బాబు ఉండి పూరీ కూర వద్దమ్మా, నాకు పల్లి చట్నీ కావాలి అన్నాడు. ఇంకంతకని బాండీలో ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే కొన్ని పల్లీలు అయితే వేసేసి జాలి గరిటెలు అయితే ఇలా వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇదే అండి ఈరోజు వ్లాగు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. Please support me.